గోష్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. రండి సార్, సార్ రండి sir.
ఇప్పుడు ఏం మాట్లాడాలో అర్థం కాక ఈ దరి నుంచి ఆ దరి దాకా ఎంతమంది ఉండరు చూడండి. ఏం లేదు, ఇక సినిమా వెనక మారుతి గారు ఉన్నారంటే అది విజయం అంతే, ఈ ఒక మాటే. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా గోవిందరాజులు సో వారికి, డైరెక్టర్ గారికి, అందరికి కూడా కృతజ్ఞతలు అండి. ఈ సినిమా బాగుంటుంది, బాగా నవ్వించింది, తప్పనిసరిగా ఆదరిస్తారని ఆశిస్తాను. Thank you.
Thank you sir, thank you so much. And yes, Brahmaji గారి మాటలు ఇప్పుడు వినేద్దాము. బ్రహ్మాజీ గారు ప్లీజ్.
అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులకి అందరికీ, వచ్చేసిన విఐపి గెస్టులందరికీ. ఈ సినిమాకి ఎంత విఐపి గెస్టులు ఎందుకు వచ్చారని ఆలోచిస్తే బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, మా ప్రొడ్యూసర్ గారు, ఆడిటర్ గారు, వీళ్ళందరికీ యాక్చువల్గా ఆయన ఆడిట్ చేసేది. రాకపోతే నోటీసులు పంపిస్తాను బెదరగొట్టి మారుతి గారిని, ఎస్కేఎన్ గారిని అందరినీ పిలిపించారు, సాయి రాజేష్ వాళ్ళందరినీ. అందుకని యాక్చువల్గా ఇక రాని వాళ్ళకి కూడా వాళ్ళకి నోటీసులు వస్తాయి. బెటరు నెక్స్ట్ టైం మట్టుకి ఫంక్షన్లో మిస్ అవ్వకండి, వచ్చేయండి. ఆ విధంగా ప్లాన్ చేసి చెప్పారు నాకు, అందరూ వస్తున్నారంటే రాకపోతే బాగుండదు అన్నారు. సరే వచ్చారు అందరూ, thank you very much. ఇది ఒక కథ విన్నప్పుడు, నరేషన్ అప్పుడే నవ్వుకున్నాను నేను, షూటింగ్ చేస్తున్నప్పుడు కూడా నవ్వుకున్నాను. చాలా మంచి సినిమా అవుద్ది. రాజ్ తరుణ్ నాకు బాగా ఇష్టమైన యాక్టర్, చాలా ఈజ్, చాలా న్యాచురల్గా యాక్ట్ చేస్తాడు. సో ఫస్ట్ టైం యాక్ట్ చేశాను కాబట్టి తను నేను బ్లాక్ బస్టర్ ఇస్తాను డెఫినెట్గా, 100%. Thank you. డైరెక్టర్కి మంచి ఫ్యూచర్ ఉంది. అలాగే మా ఆడిటర్ గారు ఇలా సినిమాలు తీస్తూ అందరిని బెదరగొట్టుకుంటూ సక్సెస్లు ఇస్తూ ఈ సినిమా అందరూ బాగా ఎంజాయ్ చేస్తారని ఆశిస్తూ ప్రీ రిలీజ్ ఈవెంట్ సక్సెస్ మీట్లో కలుద్దాం. Thank you very much.
Super అండి, thank you so much sir. Mike sir. Bangkok Brahmaji గారి గురించి మనం తెలుసుకోవాలంటే ప్రీ రిలీజ్ ఈవెంట్లో వెయిట్ చేయాల్సిందే.